రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇబ్బందులు పాలు చేయాలి, అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అభివృద్ధి ఏమీ జరగలేదని చెప్పాలి. దీనికి ఏం చేయాలి అంటే బీఆర్ఎస్ పార్టీ ఒక ఫార్ములా కనుక్కున్నది. ఆ ఫార్ములా ఏంటంటే పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం పూనుకుంటే భూసేకరణ జరగకుండా అడ్డుకోవడం, ఇది నంబర్ వన్. నంబర్ టూ వచ్చేసి ఏంటంటే పరిశ్రమలు పెట్టడానికి కావాల్సిన పెట్టుబడులు రాకుండా చూడడం. సో ఈ రెండు విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా కీలకమైనవిగా మనం భావించాలి. ఎందుకంటే భూసేకరణ జరిగితే పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది, పరిశ్రమలు పెట్టడానికి పెట్టుబడుల పెట్టుబడిదారులు వచ్చే అవకాశం ఉంది, పారిశ్రామికవేత్తలు వచ్చే అవకాశం ఉంది. కనుక పారిశ్రామికవేత్తలను భయపెట్టాలి, పెట్టుబడిదారులను భయపెట్టాలి, తెలంగాణకు రాకుండా చేయాలి. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పనంతా ఏంటంటే, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం Hyderabad industrial land transformation policy అని తీసుకొచ్చిందో, ఇక అక్కడి నుంచి ఈ హిల్ట్ అనేది పెద్ద కుంభకోణం, ఐదు లక్షల కోట్ల కుంభకోణం జరగబోతోంది, ఐదు కోట్ల ఐదు లక్షల కోట్ల రూపాయలు దోచేయబోతున్నారు. కనుక ఈ దోపిడీని అరికట్టడానికి తాము కంకణం కట్టుకున్నాము, నీతి నిజాయితీకి ప్యాంటు షర్టు వేస్తే మేమే బీఆర్ఎస్ పార్టీ నాయకులమే అని చెప్పడానికి వాళ్ళు పాపం గట్టిగా ప్రయత్నిస్తున్నారు, అది కేటీఆర్ కానీ మరొకరు కానీ. అండ్ తాజాగా కేటీఆర్ మాట్లాడుతూ ఆయన ఒక విషయం చెప్పాడు. అని చెప్పింది ఏంటంటే, మేము అధికారంలోకి రాగానే, ఎప్పుడు వస్తారో తెలియదు మనకు, అధికారంలో రాగానే హిల్ట్ పాలసీని రద్దు చేసి పారేస్తాం, హిల్ట్ పాలసీ రద్దు చేస్తాము. అండ్ ఆ భూములు ఏవైతే హిల్ట్ కింద కేటాయిస్తున్నారో ఆ భూములు వెనక్కి తీసుకుంటాం. కనుక పారిశ్రామికవేత్తలు ఎవరు ఆ భూములు కొనరాదు. చూడండి, పారిశ్రామికవేత్తలు ఎవరు ఆ భూములు కొనరాదు. ఒకవేళ అత్యాశకు పోతే ఎవరైనా సరే ఇండస్ట్రియలిస్టు నష్టపోయేది మీరే, మేం కాదు. మేము ముందే హెచ్చరిస్తున్నాం, మీరు కనుక హిల్ట్ పాలసీ కింద ఒకవేళ పెట్టుబడులు పెడితే మీరు నష్టపోతారు, కనుక మేము ముందే అలర్ట్ చేస్తున్నాము. వచ్చేది మేమే అధికారంలోకి రాగానే ఫస్ట్ ఈ పాలసీ రద్దు చేసి పారేస్తాం, ఇది హిల్ట్ పాలసీ. అట్లాగే ఇది అమరావతికి పరిశ్రమలు తరలించే కుట్ర, ఇదొక యాంగిల్. మళ్ళీ ఇంకా ప్రభుత్వ భూములు అమ్మితే ఊరుకోము, అదొక స్టేట్మెంట్ కేటీఆర్. సీఎం రేవంత్ రెడ్డి కుంభకోణంలో పారిశ్రామికవేత్తలు ఎవరు పార్ట్నర్స్ కావద్దు, అంటే వాళ్ళు భాగస్వాములు కాకూడదు. అంటే ఒక స్కామ్ జరగబోతుంది, ఆ స్కామ్ వాల్యూమ్ వచ్చేసి ఐదు లక్షల కోట్ల రూపాయలు. కనుక అందులో మీరు అంటే ఇండస్ట్రియలిస్టులు మీరు భాగస్వాములు కాకండి, అంటే మీరు కూడా ఇబ్బందుల పాలవుతారు అని కేటీఆర్ హెచ్చరించాడు. ఆయన ఆయన స్టేట్మెంట్ చెప్తాను. ఇంకేం చెప్పాడంటే, ఈ భూములు ఎవరు కొనకండి, ఎవరు హిల్ట్ పాలసీ కింద ఎవరు భూములు కొనరాదు.
అట్లాగే ప్రభుత్వానికి కనుక డబ్బులు కడితే ఈ భూముల కోసం మీరు ఆ భూములతో పాటు డబ్బులు కూడా పోతాయి. భూములు ఎట్లాగూ మేము వాపస్ తీసుకుంటాం, హిల్ట్ పాలసీ రద్దు చేస్తాం కనుక, హిల్ట్ పాలసీ రద్దు చేయడానికి ఒక ప్రత్యేక చట్టమే తీసుకొస్తాం కనుక వెంటనే దాన్ని మేము భూముల్ని వెనక్కి తీసుకుంటాము. సో మీరు తీసుకునే భూములు పోతాయి, మీ పెట్టుబడులు పోతాయి, అన్నీ పోతాయి అని కేటీఆర్ హెచ్చరించాడు. అట్లాగే ఈ కుంభకోణం అనేది దాదాపు ఆరు నెలలుగా జరుగుతోందని కూడా కేటీఆర్ చెప్పాడు. ఈ కుంభకోణాన్ని, దోపిడీని చూసి తట్టుకోలేక తెలంగాణ పట్ల ప్రేమ ఉన్న తెలంగాణ బిడ్డ ఒకరు సమాచారం అందించారు అని కూడా కేటీఆర్ చెప్పాడు. అంటే గడిచిన ఒక నాలుగైదు రోజులుగా ఒక సమాచారం వైరల్ అవుతుంది. ఆ సమాచారం ఏంటంటే, ముఖ్యమంత్రికి అత్యంత నమ్మిన బంటుగా భావించే ఒక వ్యక్తి, ఒక మాజీ జర్నలిస్టు, ఆయన ఈ హిల్ట్ పాలసీకి సంబంధించిన పాలసీ రాబోతోంది, దాని రూపురేఖలు ఇట్లా ఉండబోతున్నాయి అని బీఆర్ఎస్ పార్టీకి సమాచారం చేరవేశాడని ఒక సమాచారం వైరల్ అవుతుంది. ఆ సమాచారం నిజమవుతుందో మనకు తెలియదు, కానీ కేటీఆర్ దాన్ని ధృవీకరించాడు. కేటీఆర్ ధృవీకరించే జర్నలిస్ట్ అని ధృవీకరించలేదు. ఆయన ఏం చెప్తున్నాడంటే, తెలంగాణ బిడ్డ ఈ కుంభకోణాన్ని, ఈ దోపిడీలను చూసి తట్టుకోలేక తెలంగాణపై అమితమైన ప్రేమ ఉన్న ఒక మనిషి మాకు సమాచారం ఇచ్చాడు అని చెప్పాడు. అంటే మొత్తం మీద అయితే ప్రభుత్వంలో కోవట్లు ఉన్నారు అని కేటీఆరే కన్ఫర్మ్ చేశాడు, ధృవీకరించాడు. ఇది ఒక యాంగిల్. సరే, ఇప్పుడు ఇక ఫైనల్గా మనం ఎనాలిసిస్ చేయాల్సింది ఏంటంటే, మేము అధికారంలోకి రాగానే ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి హిల్ట్ పాలసీ హిల్ట్ పాలసీ రద్దు చేస్తాం. రైట్, వీళ్ళు ఎట్లా అధికారంలోకి వస్తారు అనేది ఇప్పుడు చర్చ. ఒక్కసారి మనం కనుక ఎట్టే గ్లాన్స్ చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలోని పోలైన ఓట్లలో forty six point eight seven percent ఓట్లు వాళ్ళకు వచ్చాయి మరి బీఆర్ఎస్ పార్టీకి. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో. అండ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అసెంబ్లీ ఎన్నికల్లో thirty seven point three five percent ఓట్లు పోలయ్యాయి బీఆర్ఎస్ పార్టీకి. కానీ two thousand twenty four Lok Sabha ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు రాకపోవడం అనేది మనకు తెలుసు. వాళ్లకు పోలైన ఓట్లలో సిక్స్టీన్ పాయింట్ సిక్స్ నైన్ ఓట్లు పోలయ్యాయి, sixteen point six nine percent. అంటే ఇక్కడ మనం ఏం చూడాలి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పోలైన thirty seven point three five percent కంటే almost twenty point six six percent decline అయిపోయింది. అంటే ఓట్ల శాతం పతనమైంది. ఈ ఓట్లు ఎక్కడికి పోయినట్టు?
అది బీజేపీకి వెళ్ళాయా లేకుంటే గాల్లో ఎక్కడికైనా ఎగిరిపోయాయా, ఎక్కడిపోయా మనకు తెలియదు. అంటే బీఆర్ఎస్ పార్టీ క్రమంగా దాని గ్రాఫ్ తగ్గుతూ వస్తుందన్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ గ్రహించలేకపోతోంది. అట్లాగే గ్రహించినా కూడా దాన్ని సరిదిద్దుకోవాలన్న ఆలోచనలు లేరు. ప్రజల ఆదరాభిమానాలు ఎట్లా చూరగొనాలి, ప్రజల మద్దతును ఎట్లా సమీకరించాలి, అట్లాగే ప్రజల్లో కోల్పోయిన పట్టును మళ్ళీ ఎట్లా నిరూపించుకోవాలి, దీనికి సంబంధించిన ఏమంటాము ఆలోచనలు కానీ సమీక్షలు కానీ వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళు ఒకటే పర్టికులర్గా ఒక ఎజెండాతో ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ పని చేపట్టినా దాన్ని ముందుకు పోనివ్వరాదు, దాన్ని ఆపిపారాలి. సో ఆపి పారడానికి ఏంటంటే దానికి ఒక కుంభకోణం అని పేరు పెట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐదు లక్షల కుంభ కోట్ల కుంభకోణం అంటున్నారు. అది ఐదు లక్షల కోట్ల కుంభకోణమా పది లక్షల కుంభకోణం కోట్ల కుంభకోణమా అనేది పక్కన పెడదాం. కానీ ఈ నంబర్ ఎవరు చెప్పారు, ఈ నంబర్ ఎక్కడిది అనేది ఒక మిస్టరీ. ఏదైనా సరే ఒక స్కామ్ జరిగిన తర్వాత ఆ స్కామ్ వాల్యూ మనందరికీ తెలుస్తుంది. ఓకే, ఇది లక్ష కోట్ల కుంభకోణం జరిగింది. ఇప్పుడు for example Kaleshwaram project issue ఉంది, దాంట్లో ఒక లక్ష కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్తున్నారు. అది కూడా ఎంతవరకు కరెక్ట్ ఏమిటనేది అదొక చర్చ. సరే, దాంట్లో లక్ష కోట్లు కాకపోయినా ఎనభై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు ఏదో మొత్తం మీద అయితే గోల్మాల్ జరిగింది, ప్రజా సొమ్ము దుర్వినియోగమైంది. అట్లాగే ఆ సొమ్ము బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్యుల జేబుల్లోకి వెళ్ళింది, లేదా వాళ్ళ బినామీల జేబుల్లోకి వెళ్ళింది. ఈ రకమైన ఆరోపణలు ఉన్నాయి. చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మిగతా మంత్రులు కూడా దీనిపై మాట్లాడుతూనే ఉన్నారు కాళేశ్వరం గురించి. అట్లాగే మిగతా ఇష్యూస్లో కూడా స్కామ్స్ ఏ రకంగా జరిగాయని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ నాయకులు తాజాగా చెబుతున్న దాంట్లో ఒకటి, ఇప్పుడు కాళేశ్వరంది చెప్పారు, దాదాపు లక్ష కోట్లు అనుకుందాం. And next mission Bhagiratha forty three thousand crores, నలభై మూడు వేల కోట్లు. మిషన్ కాకతీయ పదివేల కోట్ల రూపాయలు. దళిత బంధు పేరు మీద దాదాపు ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు. గొర్రెల పంపిణీ పేరు మీద ఒక పదివేల కోట్ల రూపాయల కుంభకోణం. థర్డ్ ఫ్రంట్ ఏర్పాటుకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అండ్ ప్రత్యేక విమానాల పేరిట కూడా ప్రజా సొమ్మునే కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అండ్ అప్పటి IT మంత్రి KTR దావోస్ పర్యటనల కోసం ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్కసారి ఒక్కొక్క పర్యటనకు ఇరవై కోట్లకు పైగా ఖర్చు చేశాడు. అండ్ టీఆర్ఎస్ పార్టీని జాతీయ పార్టీ బీఆర్ఎస్గా మార్చే మార్చే సందర్భంలో కేవలం ప్రకటనల కోసమే, పత్రికా ప్రకటనల కోసమే రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు పబ్లిసిటీ కోసం ఖర్చు పెట్టారు. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్న లెక్క. ఇప్పుడు ఇక్కడ హిల్ట్ పాలసీలో ఐదు లక్షల కోట్లు అనే వాల్యూమ్ అది ఎక్కడి నుంచి వచ్చింది? స్కామ్ జరిగితే ఐదు లక్షల కోట్లు అనొచ్చు. ఇక్కడ స్కామ్ లేదు, ఇక్కడ స్కీమ్ మాత్రమే ఉంది. కానీ దీన్ని స్కామ్గా మలచడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. సో KTR మాట్లాడుతున్న దాన్ని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా తీవ్రంగా ఖండించాడు. గతంలో ఏవైతే కమర్షియల్ ఇవి ఉన్నాయో, ల్యాండ్స్ ఉన్నాయో వాటిని రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ ఏరియాస్గా, జోన్స్గా కన్వర్షన్ చేసి కుంభకోణాలకు పాల్పడ్డ మనిషి KTR అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. Thank you very much.